నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి NTR జిల్లా విజయవాడ రూరల్ పాతపాడు గ్రామానికి చెందిన శ్రీ పామర్తి సాయి కుమార్ గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత 8 సంవత్సరాలుగా మామిడి సాగులో అనుభవాన్ని కలిగి ఉండి గత 3 సంవత్సరాలుగా పూర్తి స్థాయిలో మామిడి సాగును చేస్తూ ఉన్నారు. వీరు వ్యవసాయ విద్యలో గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసి మామిడి సాగులో కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు మామిడిలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, మామిడి సాగులో వీరి అనుభవాల్ని Paadi Pantalu Channel ద్వారా మనకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
మామిడిలో ఆశించేటువంటి తెగుళ్ళు ఏమేమి ఉన్నాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారు?
మామిడిలో ఆశించే తెగులు వచ్చేసేపాటికి ప్రధానంగా చూసుకున్నట్టయితే మనం బూడిద తెగులండి. దీని నష్టం అనేది చాలా తీవ్రంగా ఉండిద్ది. ఇంకోటి ఆంత్రాక్నాస్ అండి. దీని తెగులు ఇది కూడా చాలా ఉండిద్ది. పక్షి కన్ను తెగులు, ఆకుముడత తెగులు అంటారండి. ఇవి కొద్దిగా ఉండిద్దండి. ఇది ముందుగా మనం చూసుకున్నట్టయితే పక్షికన్ను తెగులు, ఆకుముడత తెగులు ఇవన్నిటికి మనం ప్రధానంగా వీటిని ఎప్పుడైతే మనం చూస్తామో ఆగస్ట్, అక్టోబర్ ఆ టైంలో మనం స్ప్రేయింగ్స్ మొదలు పెట్టుకోవడం అనేది చాలా మంచిదండి. ఇవి ఎప్పుడైతే మనకి ఆకు నేవలంగా లేకుండా ఆకు మీద చిన్న చిన్న బెజ్జాల్లాగా తుప్పుపడినట్టు బెజ్జాలు పడినట్టు మనం కనుక గమనించినట్టయితే మ్యాంకోజెబ్ 2 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం అనేది చాలా మంచిదండి. ఎప్పుడైతే మన తోట శానిటైజ్ అంటే చక్కగా ఏమీ లేకుండా నీట్గా ఆకులు గుబుర్లుగా మంచి లేతలు ఇవన్నీ నీట్గా ఉంటేనే మనకి ఎర్లీ ఫ్లవరింగ్ అనేది రావడానికి ఆస్కారం ఉండిద్దండి. ఈ తెగులు అనేది ప్రధానంగా ముందు మనకి ఎప్పుడైతే పూత స్టార్ట్ అవుతుందో ఆ ముందే ఈ తెగులు అనేది ఉండిద్దండి. రైతు సోదరులు ఎప్పుడైతే మన చెట్లని గమనించుకుని వాటి మీద ఎలాంటి ఇది లేకుండా చూసుకోవడం అనేది చాలా మంచిదండి. ఒకవేళ ఉన్నట్టయితే ఈ మ్యాంకోజెబ్ లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున పిచికారీ చేసినట్టయితే మంచి ఫలితం ఉంటుందండి. రెండోది వచ్చేసేపాటికి బూడిద తెగులు అండి. బూడిద తెగులు అనేది వాతావరణ ఉణుకుదుడుకుల వల్ల ఈ తెగులు అనేది వచ్చేదానికి ఆస్కారం ఉందండి. ఈ తెగులు వచ్చిన తర్వాత రైతు సోదరులు వెంటనే గమనించి వీటికి నిర్దేశించిన మందులు వాడటం వల్ల మంచి ఫలితం ఉండిద్ది. ఉదాహరణకి కార్బండిజం అనే మందు ఉండిద్దండి. హెక్సాకొనజోల్, డైఫెన్కొనజోల్, టెబుకొనజోల్, అజాక్సిస్ట్రోబిన్, డైఫెన్కొనజోల్ వీటి మందులను మనం వాటి ఉధృతిని బట్టి చూసుకుని ఈ మందులను వాడుకున్నట్టయితే చాలా మంచి ఫలితం ఉంటుందండి. ముందుగానే గమనించి రైతు సోదరులు వెంటనే ఈ తెగులు అనేది ఆశించగానే మందు అనేది కొట్టుకోవడం అనేది చాలా మంచిదండి. ఆంత్రక్నాస్ ఈ తెగులు అనేది తొడిమి మీద నల్లటి మచ్చలు మనం చూడడం జరుగుతుంది. ఈ నల్లటి మచ్చలు ఉండి ఈ కాడంతా ఆ వచ్చిన సైడ్కి బ్రాంచెస్, ఆ కాడ బ్రాంచెస్ అన్నీ ఊడిపోతూ ఉంటే దూసేస్తుంది అంటారండి. ఆ నల్ల మచ్చలు ఎప్పుడైతే పూగల మనకు వచ్చింది నేవలంగా లేదో అది ఎప్పుడైతే రైతు గమనించారో ముందుగా మనం చేసి దాన్ని ఆంత్రాక్నాస్ తెగులు అంటే తెగులు పెరిగే కొద్దీ దాని ఉధృతి అనేది లక్షణాలు అనేవి మారుతూ ఉంటాయండి. కాయ మీద నల్లటి మచ్చలు ఇవన్నీ మనం చూడడం జరుగుతుంది. దీన్ని ముందుగానే మన పూగళ్ళ మీద ఎప్పుడైతే నల్లగా మచ్చలు ఏర్పడతాయో అప్పుడు మనం దీనికి నిర్దేశించిన మందులు అనేది వాడుకోవడం అనేది చాలా మంచిదండి. ఉదాహరణకి డైఫెన్కొనజోల్ అనే మందు లేదా టెబుకొనజోల్ లేదా ఎజాక్సిస్ట్రోబిన్ వంటి మందులను వాడుకోవడం చాలా మంచిదండి.
మామిడిలో మేలైన అధిక దిగుబడులు తీసుకోవటానికి పాటించవలసినటువంటి తెగుళ్ళ యాజమాన్యం గురించి Paadi Pantalu Channel ద్వారా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.